రెండెర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన కథ దయ్యం బ్రాంతి. కాళింది నదీ తీరాన పుంజిక అనే గ్రామంలో ప్రజ్ఞావంతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరు గొప్పే గాని ఆ బ్రాహ్మణుడు ఎందుకు పనికిరాని దౌర్భాగ్యుడు. కాకిముక్కుకు దొండపండు కట్టినట్టుగా ఆ పనికి మాలిన వాడికి సులోచన అనే పిల్లనిచ్చి వివాహం చేయటానికి నిశ్చయించారు. సులోచన రంభలాంటి పిల్ల. అయితే ఆమె తల్లిదండ్రులు ప్రజ్ఞావంతుడు ఎరిగినవాడని, పిల్ల ఊళ్ళోనే ఉంటుందని ఆలోచించి సంబంధం నిశ్చయించారు. ముహూర్తం నిశ్చయమయ్యింది. సులోచనను పెళ్లి కూతుర్ని చేశారు. ఆమెకు ఈ పెళ్లి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ తన మొర ఆలకించేవారు లేరు. అందుచేత ఆమె ఆత్మహత్య చేసుకోవటానికి నిశ్చయించింది. పెళ్లినాడు ఉదయం మసక చీకట్లో ఆమె బిందె చంకన పెట్టుకుని కాళిందీ నదికి వెళ్ళింది. బిందె ఒడ్డున పెట్టి నదిలోకి ఉరకబోతుండగా వెనక నుంచి ఎవరో ఆమెను పట్టుకున్నారు. సులోచనను ఆ విధంగా ఆత్మహత్య చేసుకోకుండా ఆపినవాడు విత్తకర్మ అనే యువకుడు. అతడు దక్షిణాన కుంభకోణం నగరంలో వ్యాపారం చేస్తూ అక్కడే ఉండిపోయాడు. అతను పెళ్లి చేసుకునే ఉద్దేశంతో స్వదేశానికి వచ్చాడు. చాలామంది కన్యలను చూశాడు. కానీ అతడికి ఒక్కరూ నచ్చలేదు. ఇంకా ఇతర గ్రామాలలో చూద్దామని అతను గుర్రం మీద నది వెంబడి వస్తూ దూరం నుంచే సులోచనను చూసి ఆగి గుర్రం దిగి ఆమెను సమీపించాడు. ఆమె వెనక్కు తిరిగి చూసుకుంటూ రావడంతో అతనికి అనుమానం కలిగింది. అతను అలా అనుమానించిన పట్టే దేవుడల్లే అడ్డుపడి ఆమె ప్రాణం రక్షించగలిగాడు. పెళ్లి కూతురి వేషంలో ఉండి ఇదేం పని, నువ్వెవరవు అని విత్తకర్మ సులోచనను అడిగాడు. ఆమె దాచకుండా జరిగినదంతా చెప్పి, అలాంటి భర్తను చేసుకునే కన్నా చచ్చిపోవడం మంచిదనిపించింది. మీరు సమయానికి వచ్చి నా ప్రయత్నం కాస్త పాడు చేశారు అంటూ కంటనీరు పెట్టుకున్నది. మంచి పనే జరిగింది, నా వెంట వస్తావా? నేను కన్య కోసమే తిరుగుతున్నాను. ఎందరినో చూశాను గాని నీ వంటి అందగత్తె నాకు కనిపించలేదు. దక్షిణ దేశంలో మీ వాళ్లకు దూరంగా ఉండటం అభ్యంతరం లేకపోతే నిన్ను తీసుకుపోయి పెళ్ళాడతాను అన్నాడు విత్తకర్మ.
ఆత్మహత్య చేసుకుందామనుకున్నప్పుడే నేను అందరినీ వదిలేశాను. వారు నాకు చేసిన మేలేమిటి? నన్ను చావనిచ్చారు గనక ఇక నన్ను మీరే భరించి భార్యను చేసుకోండి అన్నది సులోచన దీనంగా. విత్తకర్మ ఆమెను తన గుర్రం మీద ఎక్కించుకుని తెల్లవారే లోపునే 3 గ్రామాలు దాటి నేరుగా కుంభకోణానికి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ బయలుదేరిన కొంతసేపటికి ఊళ్ళో వాళ్ళు కొందరు రేవుకు వచ్చి ఒడ్డున ఉన్న బిందెను చూశారు. ఎవరో ఏట్లో పడిపోయారని ఊరంతా చెప్పారు. బిందెను బట్టి సులోచన ఎక్కడా కనిపించకపోవటాన్ని బట్టి పెళ్లి కూతురే ఏటికి ఎర అయిందని రూఢి అయిపోయింది. పెళ్లికని వచ్చిన దూరపు బంధువులంతా తలా ఒక రకంగా సులోచన చావును గురించి ఆశ్చర్యంగా చెప్పుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎటువంటి అప్రయోజకుడికైనా చేసుకుంటానంటే పిల్ల దొరక్కపోదు. కొంతకాలం గడిచాక రాధ అనే పొరుగురు పిల్లను ప్రజ్ఞావంతుడికిచ్చి పెళ్లి చేశారు. ఆమె కాపరానికి వచ్చి గర్భవతి కూడా అయ్యింది. గర్భవతులకు ఆరోగ్యం సరిగా ఉండదు. రాధకు వేవిళ్ళు చాలా తీవ్రంగా వచ్చాయి. ఆమె భయపడసాగింది. దానికి తగినట్టే అమ్మలక్కలు చేరి, పిచ్చిదానా, గర్భవతిగా ఉండి ఆ రేవుకు ఎందుకు వెళుతున్నావు? సులోచన అక్కడ దయ్యమై తిరుగుతున్నదని నీకు తెలియదా? పెళ్లి కాబోయే క్షణంలో బలవంతపు చావు చచ్చింది. దానికి కాబోయే మొగుణ్ణి చేసుకున్నావు గనక నిన్ను పీడించి తీరుతుంది అని రాధకు పిరికి మందు పోశారు. రాధకే గాక కడుపులో ఉండే బిడ్డకు కూడా అపాయం జరుగుతుందేమోనని ప్రజ్ఞావంతుడు అంజనాలు వేయించాడు. సోది అడిగించాడు. ఎంతమందిని అడిగినా అందరూ సులోచన దయ్యమై పట్టిందని చెప్పేవాళ్లే. ప్రజ్ఞావంతుడికి దయ్యంలో బాగా నమ్మకం కుదిరింది. అతను చుట్టుపక్కల ఉండే భూతవైద్యులను, మాంత్రికులను రప్పించి ముగ్గులు వేయించి మంత్రాలు చదివించి తన భార్యకు తాయెత్తులు కట్టించాడు. ఒకరి తరువాత ఒకరుగా నలుగురు మాంత్రికులు దయ్యాన్ని భూస్థాపితం చేశారు. క్రమంగా రాధ ఆరోగ్యం బాగుపడినట్టు కనిపించింది. దయ్యం వదిలిందనుకున్నారు. కానీ రాధ కొద్ది కాలానికే ఒక బిడ్డను కనగా పుట్టిన కొద్ది గడియలకే ఆ బిడ్డ మరణించింది. అది దయ్యం పనే అని అందరూ అనుకున్నారు. ఎంతమంది ఎన్ని మంత్రాలు చదివి ఏం లాభం? ఈ క్షుద్రోపాసకుల వల్ల దయ్యం వదలదు. ఏవైనా తీర్థయాత్రలు చేసిరా అని కొందరు ఊరి పెద్దలు ప్రజ్ఞావంతుడికి సలహా ఇచ్చారు. రామేశ్వరానికి వెళ్ళటం మంచిది. ఒకడికి ఇలాగే దయ్యం పడితే రామేశ్వరానికి పోయి రాగానే వదిలింది అన్నారు ఒకరు. ప్రజ్ఞావంతుడు తన భార్యను వెంటబెట్టుకుని రామేశ్వరం వెళ్ళటానికి నిశ్చయించాడు. మంచి ముహూర్తం చూసి ఇద్దరూ బయలుదేరారు. వారు చాలా రోజులు ప్రయాణం చేసి ఒకనాడు కుంభకోణం చేరుకుని ఒక సత్రంలో బస చేశారు. ఆ రాత్రి ఎవరో దొంగలు వారి మోటాముళ్ళే ఎత్తుకుపోయారు. ఈ దొంగతనం మూలంగా ప్రజ్ఞావంతుడు రాధా కట్టుబట్టలతో మిగిలారు. ముందుకు వెళ్ళటానికి లేదు, వెనక్కు పోవటానికి లేదు. వారి దుస్థితి చూసి అక్కడి వాళ్ళు జరిగిన దానికి విచారించకండి, ఈ ఊళ్ళో దానకర్ణుడు లాంటి వర్తకుడు ఒక ఆయన మీ ప్రాంతం వాడే ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పుకున్నారంటే మీ ప్రయాణానికి అవసరమైన అన్ని సదుపాయాలు చేస్తాడు అని సలహా ఇచ్చారు. ఆ వర్తకుడి ఇల్లు ఎక్కడ ఉన్నది గుర్తు తెలుసుకుని ప్రజ్ఞావంతుడు భార్యతో సహా అక్కడికి వెళ్ళాడు. భర్త వర్తకుడితో మాట్లాడే సమయంలో రాధ వర్తకుడి భార్య వద్దకు పోయి తనకు సులోచన ఎలా దయ్యమై పట్టింది, ఆ దయ్యాన్ని వదిలించటానికి తాము ఎలా రామేశ్వర యాత్రలకు బయలుదేరింది, తమ సొత్తు దొంగలు ఎలా అపహరించింది వివరంగా చెప్పుకున్నది. అంతా విని ఆ వర్తకుడి భార్య తన వంటిన ఉన్న నగలన్నీ తీసివేసి మామూలు చీర ధరించి తన భర్తతో మాట్లాడుతున్న ప్రజ్ఞావంతుణ్ణి తన వద్దకు తీసుకురమ్మని నౌకరును పంపించింది. ప్రజ్ఞావంతుడు వచ్చాడు. కానీ వర్తకుడి భార్య కేసి చూడలేదు. ఏమయ్యా, నన్నెప్పుడన్నా చూసిన జ్ఞాపకం ఉందా అని అడిగింది వర్తకుడి భార్య. ప్రజ్ఞావంతుడు ఆమె కేసి కొంచెం సేపు చూసి సులోచన అని గుర్తించి నోట మాట రాక రాతి బొమ్మలా నిలబడిపోయాడు. సులోచన రాధకేసి తిరిగి, చూసావా అమ్మా, నేను దయ్యమై పట్టాననే భ్రమతోనే మీరు ఇన్ని తిప్పలు పడుతున్నారు. దయ్యమంటే భ్రమేనని ఇప్పటికైనా తెలుసుకుని ఇంటికి పోయి సుఖంగా ఉండండి అంటూ ఆ దంపతులకు తన వృత్తాంతమంతా తెలియజేసింది. ప్రజ్ఞావంతుడు రాధ 2 రోజుల పాటు సులోచన ఇంట అతిథులుగా ఉండి ఆమె వద్ద తిరిగి ప్రయాణానికి డబ్బులు తీసుకుని గ్రామానికి వెళ్ళిపోయారు. చూసారా పిల్లలు, మనం కూడా ఒక్కొక్కసారి లేనిది ఉన్నట్టుగా భ్రమించి భయపడుతూ ఉంటాం. మన భ్రాంతే మనల్ని భయపెడుతూ ఉంటుంది. అందుకని ధైర్యంగా ఉండాలి. సరేనా పిల్లలు? కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి. సరేనా?